ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు నేను మా మిద్దె పైన ఉన్న చెట్లను చూపిద్దామని చెప్పేసి వచ్చేస్తాను అనమాట. మాకు ఏమేమి చెట్లు ఉన్నాయో చూపిస్తాను, చూసేయండి. వచ్చేసి కనకాంబరం చెట్టు, పసుపు కనకాంబరం, పచ్చిమిర్చి, ఇది కూడా పసుపు కనకాంబరం, గులాబీ చెట్టు. ఇది ఈ రోజే ఇచ్చింది పువ్వు, చూడండి ఎంత క్యూట్ ఉందో కదా. నాకైతే అసలు చెట్లకి పువ్వులు కొయ్యాలని అనిపించదండి, చెట్లకు ఉంటేనే అందం కదా. మల్లి చెట్టు, కాగడ, కనకాంబరం, పైనాపిల్ చెట్టు ఇది పెట్టి 5 మంత్స్ అవుతుంది, అయినా కానీ ఇంకా రాలేదు మరి ఏంటో. మల్లి చెట్టు, కరివేపాకు, వంకాయ. ఇదేమో నేరేడు చెట్టు అన్నమాట. కాయ వచ్చేసి ఈ సైజు ఉంటుంది, ఇంతలా ఉంటుంది. గుత్తి వంకాయ చెట్టు. ఇంకా ఇక్కడ వచ్చేసి పాలకూర, తోటకూర, ఇది కూడా తోటకూర, పచ్చిమిర్చి చెట్టు. చూడండి చూడండి కాయలు ఎంత బాగా వచ్చాయో. గుత్తి వంకాయ చెట్టు మొన్ననే కోసం ఒక హాఫ్ కేజీ వరకు వచ్చాయి. ఇక్కడ ఒక వంకాయ చెట్టు ఉంది. ఇది పచ్చిమిర్చి చెట్టు, చాలా బాగా వచ్చాయి కదా. ఈ చెట్టుకి మార్నింగ్ నేను ఒక పావు కేజీ వంకాయలు కోసానండి, చాలా బాగా వచ్చినాయి దీనికి కూడా. చూసారు కదా. మీకు కనుక మా గార్డెన్ నచ్చితే please like, share and subscribe. Bye.